ప్రైజ్ లార్డ్ అండి. మీకు మంచి విషయాన్ని నేను జ్ఞాపకం చేయనా? బైబిల్లోంచి ఒక చిన్న చిన్న విషయం జ్ఞాపకం చేస్తే ఇది గుర్తుపెట్టుకోండి. ఏంటంటే సామెతల గ్రంథము 10వ అధ్యాయము 5వ వచనంలో ఒక మాట ఉంటుంది, చదవండి. ఏమనంటే కోతకాలమందు నిద్రించువాడు సిగ్గుపరచు కుమారుడు అంట. కోతకాలమందు నిద్రించడము, ఒకసారి ఆలోచించండి. కోతకాలమందు నిద్రించడము అనే విషయాన్ని మీరు ఆలోచించండి. కోతకాలం అంటే ఏంటండి? పని టైము, ఏదైనా పని ఉన్న సమయము. అంటే పని అంటే లోకపరమైన పని కావచ్చు, కోత కోసే టైము, వ్యవసాయం చేసే వాళ్ళకి వ్యవసాయం పని ఉంటుంది, ప్రార్థన చేసే వాళ్ళకి ప్రార్థన పని ఉంటుంది. ఏ పనైనా సరే ఒక పని ఉన్నది అంటే ఆ పని ఉన్నదాన్ని అలా పెట్టేసి నిద్రపోతే నిజంగా సిగ్గుపరచు కుమారులంట. ఎవరు కూడా ఏదైనా పని ఉన్నప్పుడు నిద్రపోవడం అంటే కళ్ళు మూసుకొని నిద్రపోవడమే కాదండి, ఆ పని చేయకుండా నిర్లక్ష్యంగా ఉండడమే నిద్రపోవడం అన్నట్టు. కోతకాలము అంటే పని అండి, అర్థం చేసుకోండి. ఏదైనా ప్రార్థన ఉన్నప్పుడు కొన్ని సాకులు చెప్పుకుంటూ కొంతమంది వెళ్ళరు అన్నట్టు. ఇంకా అది వెళ్ళకుండా సాకులు చెప్పుకుంటూ కాలక్షేపం చేయడం కూడా నిద్రపోయే దాని కిందకే వస్తుందండి. మీరు ఒక్కసారి ఆలోచించండి, కోతకాలమందు నిద్రించువాడు అనే విషయాన్ని నిజంగా నేను ఆలోచిస్తే నాకు చాలా మంచిగా అనిపించింది అన్నట్టు ఈ మాట. నిజంగా ఏదైనా పని ఉన్నప్పుడు ఇంకా దాన్ని నిర్లక్ష్యం చేయకుండా నిద్రపోకుండా ఆ పనిని చేసుకుంటే మంచిగా ఉంటుంది అన్నట్టు. నిజంగా అండి, చూడండి, వాళ్ళు సిగ్గుపరచబడతారు అన్నట్టు. వేసవి కాలమందు కూర్చువాడు బుద్ధిగల కుమారుడు. వేసవి కాలమందు కూర్చుకోవాలి. వేసవి కాలమందు కూర్చుకోవడం అంటే కేవలం డబ్బు ధనాన్ని వాటిని మాత్రమే కూర్చుకోవడం కాదు, కానీ దేవుడు ఆశీర్వాదాలు దీవెనలు కూడా కూర్చుకోవాలండి. చీమలు చూడండి ఎంత జ్ఞానంగా పనిచేస్తుంటాయి. అసలు చీమలు వేసవి కాలంలో ఆ ఫుడ్ తినడానికి అంతా తెచ్చుకొని ఒక దాంట్లో వాళ్ళ పుట్టలలో స్టోరేజ్ చేసుకొని వర్షాకాలంలో మంచిగా తినుకుంటూ కూర్చుంటాయి అన్నట్టు. నిజంగా దేవుడి యొద్దకు వస్తే మీకు ఆశీర్వాదాలు ఉంటాయి, దీవెనలు వస్తాయి, ప్రార్థన చేస్తే ప్రతిఫలం ఉంటుంది, గొప్ప దీవెనలు ఉంటాయి అని చెప్పినప్పుడు ఆ దీవెనలు కూర్చుకోవడానికి రావడానికి ఇష్టపడని వాళ్ళు ఎంతమంది అండి? దయచేసి ఆలోచించండి. కోతకాలమందు అంటే ప్రార్థన చేసే టైంలో ఎవరు నిద్రించొద్దు.